హలో అండి, అందరూ బాగున్నారు కదండి. చూడండి, ఇప్పుడు నేను మీకు నేను చూపించేటటువంటి మంచి రెసిపీ వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి, అప్పుడు కానీ మనకి అర్థమవుదండి. చూడండి, మెంతి కూర అండి. మెంతి కూర చాలా మన ఆరోగ్యానికి మంచిదండి. అలాగే చికెన్ కూడానండి. రెండిట్లో ఉండేటటువంటి మరియు మంచి పోషక విలువలు మనకి తెలిస్తే కనుక వాటిని విడిచిపెట్టాం. ఆ రెండింటి కాంబినేషన్ మనం కర్రీ చేసుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. మెంతి కూరలో మరి చక్కని మరి హిమోగ్లోబిన్ ఎక్కువ మరి వృద్ధి చేసేటటువంటి గుణం ఉందండి. అలాగే రక్తాన్ని కూడా వృద్ధి చేస్తుందండి బాగాను. అలాగే మలబద్ధకం ఉండదు. అలాగే మరి మనకి ఎన్నో రకరకాల మేళ్ళు కలిగించడంతో పాటు జుట్టు కూడా బాగా పనిచేస్తుందండి. జుట్టు కణజాలాన్ని బాగా వృద్ధి చేసి మంచి జుట్టు రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే మెంతులు ఎక్కువ విస్తారంగా అన్నింటిలో మనం వాడతాము. కొబ్బరి నూనెలు కూడా వేసి కాసుకుంటామండి, చాలా మంచిది. దాని నుంచి వచ్చేటటువంటి ఆకు చాలా ఉపయోగకరమైనది కాబట్టి ఆ ఆకును మనం ఏదో రకం ఉపయోగించుకోవాలండి. అలాగే చికెన్ అండి. చికెన్ మనం రోజు తినేటటువంటి మరి ఆ యొక్క మాంసాహారాల్లో చాలా రుచికరమైంది, ఆరోగ్యకరమైనది. ఇది చికెన్లో ఎక్కువ పోషకాలు ఉంటాయండి. ఇది ఎక్కువ ప్రోటీన్ ఉంటుందండి ఇందులో ఎక్కువ. కాబట్టి మనకు చాలా అంటే ఆరోగ్యానికి మంచిది. ఎముకలు బాగా పెరగడానికి బాగా పనిచేస్తుంది. మరి చికెను మెంతికూర కలిపి నేను ఈరోజు కర్రీ చేస్తున్నానండి. నేను చాలా బాగుంటుందండి మెంతికూరలో. మరి తల్లి తల్లి పాలు వృద్ధి అవుతాయండి, చంటిబిడ్డ తల్లి పాలు వృద్ధి అవుతాయి. అలాగే ఆడవాళ్ళకి నెలసరి సమస్యలన్నీ కూడా మరి సక్రమంగా ఉంటాయండి మెంతికూర వల్ల. అలాగే దగ్గు, ఉబ్బసం, ఆయాసం ఇటువంటి ఏమీ కూడా ఈ మెంతికూర వల్ల ఉండవండి. చాలా మంచిదండి మెంతికూర, వాడుకోవాలండి. అలాగే చికెను, ఇందులో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుందండి. తద్వారా మనకి ఎంతో మంచిదండి. ఇది కూడా ఇందులో కూడా ఎక్కువ ఐరన్ ఉంటుందండి. ఐరన్ ఉండటం వల్ల మనకి రక్తాన్ని బాగా వృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో మరి ఎప్పుడైనా వండారో తెలియదు కానీ ఈసారి మీరు తప్పక ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఆరోగ్యకరమైనటువంటి ఆహారం అండి ఇది. మంచి ప్రోటీన్స్ ఉంటాయండి. మరి మెంతికూర మరి రక్తం పలుచగా ఉన్న వాళ్ళ యొక్క రక్తం మరి చక్కగా మంచి కలర్ రావడానికి, అంటే హెమోగ్లోబిన్ ఎక్కువ ఉంటే రక్తం ఎర్రగా ఉంటుంది. ఆ హెమోగ్లోబిన్ స్థాయిలను బాగా పెంచుతుందండి. నేను చేతి రెండింటి నేను తీసుకున్నాను కర్రీ చేద్దామని. చూడండి, అది ఒక కేజీ ఉంటుంది చికెన్. దాన్ని శుభ్రంగా ఉప్పు వేసి పసుపు వేసి కడిగి రెడీ పెట్టుకున్నాను. అలాగే దాంట్లో కొంచెం రెండు మరి ఆ బిర్యానీ ఆకులు వేయాలండి. బిర్యానీ ఆకులు కూడా చాలా మంచి అండి, ప్రతి దాంట్లో వాడుకోవాలి. అవన్నీ అయిన తర్వాత నేను చూపించిన మసాలా చూశారు కదా, దాంట్లో తీసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మసాలా అంతా కూడా చూపించాను కదండి. అవన్నీ కూడా వేసుకుని మరి ముందుగా ఉల్లిపాయ, మరి టమాటో కొంచెం మెత్త కచ్చపచ్చగా పేస్ట్ పట్టేసుకున్నాం. ఆ తర్వాత మిగిలినటువంటి మసాలా, కొబ్బరి, గసగసాలు, ధనియాలు ఇవన్నీ కూడా కలిపి అదొక వేరుగా పేస్ట్ పట్టుకున్నామండి. ఆ రకంగా మరి దాంట్లో ఉన్నటువంటి చూడండి, నేను ముందుగా ఏమి వేస్తానంటే ఉల్లిపాయ, టమాటో కలిపి పట్టుకున్నటువంటి ఆ పేస్ట్ వేసాను. అది బాగా నూనెలో ఎర్రగా వేగాలండి. కూరల్లో ఎప్పుడు కూడా ఉల్లిపాయలు ఎంత ఎర్రగా వేగితే అంత టేస్ట్గా ఉంటాయి. దాంట్లో ఉన్నటువంటి జ్యూస్ అంతా కూడా కూరలు దిగి చాలా రుచిగా ఉంటుందండి. చాలామంది పై పైన వేపేసి వండేస్తారు కానీ అస్సలు బాగోదు. అలాగా ఉల్లిపాయ ఎంత వేగితే అంత మరి కమ్మగా ఉంటుంది, చాలా మంచిది కూడాను. అలాగే మరి నేను తీసుకున్నటువంటి పేస్ట్ మొత్తం కూడా వేసి దాన్ని బాగా ఎర్రగా వేయించుకుంటున్నానండి. తర్వాత మరి మీకు చూపించాను కదండి, దాంట్లో కోడిగుడ్లు ఉన్నాయి, అలాగే మరి లివర్ ఉంది. అవన్నీ ముందే వేసేసుకుంటే ఖరాబ్ అయిపోయి కూర అంతా నీసు వాసన వచ్చేస్తుంది, పాడైపోతుంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా వాటిని సెపరేట్గా తీసి పెడుతూ ఉంటాను. ఇదివరకు కూడా నా చికెన్ వీడియోలో పెట్టి చూపిస్తూ వచ్చాను, మీకు చెబుతూ వచ్చాను. అంచేత అవి ఎప్పుడు ముందు వేసుకోకూడదండి. వాటికి కొంచెం ఉప్పు పసుపు పట్టించి ఉంచుకుని ప్రక్కన ఉంచుకొని ఇవి వేగుతూ ఉండగా ఏం చేయాలంటే అప్పుడు మనం నూరుకున్నటువంటి మసాలాలో మూడు వంతులు అంటే కొబ్బరి, గసగసాలు, యాలకులు, ఇవన్నీ కూడా నూరుకున్నాం కదా, వెల్లుల్లి, అల్లం, ఇవన్నీ కూడా మూడొంతులు వేగేటప్పుడు నూనెలో వేసి వేయించుకోవాలి ఉల్లిపాయతో పాటు. అలాగే కొంచెం ఇంకొక వంతు మసాలాని ఆఖరిని వేయటం కొరకు ఉంచుకోవాలండి. అలా వండుకుంటే కనుక కూర మంచి ఫ్లేవర్ తోటి మంచి రుచిగా ఉంటుందండి. మీరు వండితే కనుక ఈసారి తప్పక ఇలా ట్రై చేయండి. మెంతి కూర వేసుకుని మరీ మరి వండుకోండి, ఎంతో మంచిదండి. రెండు కాంబినేషన్ కూర రుచిగా ఉండటమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మంచి పోషక విలువలు ఉంటాయండి రెండిట్లో కూడా. అలాగే మరి మనకు కావాల్సినటువంటి అన్ని రకాల ప్రోటీన్స్ లభిస్తాయండి. తేలిగ్గా కూడా జీర్ణం అవుతుంది. మెంతికూర ముందు ఏంటంటే షుగర్ ఉన్నటువంటి వాళ్ళకి మెంతికూర చాలా మంచిదండి. ప్రతిరోజు కూడా పప్పులో కానీ ఉట్టినే కానీ పచ్చడి రూపంలో తింటే చాలా అంటే చాలా మంచిదండి. మెంతికూర షుగర్ రాకుండా అదుపు చేస్తుందండి. అలాగే అన్ని విధాలు కూడా మంచిదండి. అలాగే చికెన్ చెప్పవసరం లేదండి, రుచిలో అమోఘం అండి, అది చాలా బాగుంటుందండి. అలాగే మంచి చిన్నపిల్లలకి ఎముకలు బాగా పెరగటానికి బాగా పనిచేస్తుందండి. ఎగ్స్ అన్నీ కూడా ముందు తీసి పక్కన పెట్టేసుకుని అవి ఇప్పుడు కారం ఉప్పు అన్నీ వేసేసుకున్న తర్వాత అప్పుడు నెమ్మదిగా మనం తీసుకునే ఎగ్స్, అలాగే లివర్ ఉంటే లివరు, ఎక్కువ ఉంటే సెపరేట్గా వండుకోవచ్చు, కొంచెమే ఉంటే కనుక ఇవి వేగేటప్పుడు మనం పక్కన పెట్టుకుంటే అప్పుడు అవి కూడా గట్టిపడిపోతున్నప్పుడు వాటిని వేరే తీసి పెట్టేసుకుని లాస్ట్ మళ్ళీ మనం మసాలాన్ని వేసుకు వాటిని వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేనైతే నేను ఉల్లిపాయ అన్నీ వేగాక మసాలా కూడా వేగిన తర్వాత మెంతికూర వేసానండి. మెంతికూర శుభ్రంగా కడిగి పెట్టుకుని మెంతికూర అండి చక్కగాను. అది నూనెలో ఎంత వేగితే అంత బాగా ఉంటుంది. చిరుచేదు ఇలాంటివి ఏమి ఉండవండి, కమ్మదనంగా ఉంటుందండి. ఆ మెంతికూర కూడా వేసాను కదా, ఆ మెంతికూర కూడా నూనెలో బాగా వేగనివ్వాలండి ఉల్లిపాయ పేస్ట్తో పాటు. అలా బాగా చాలా బాగుంటుంది అలా అయితేనే. అలాగే శుభ్రంగా అది వేగిందాక కొద్దిసేపు వేయించుకోవాలి. మూత పెట్టేసుకుని ఆవిరి మీద కొంచెంసేపు వేయించుకోవాలండి. అది బాగా వేగేసిన తర్వాత మనం తీసుకున్నటువంటి చికెన్ కూడా అంతకుముందే దాన్ని కూడా కొంచెం ఉప్పు పసుపు కొద్దిగా కారం కలిపి పెట్టుకోవాలండి.
తర్వాత మనం వేగేటప్పుడు తాలింపులో కూడా ఇప్పుడు కూడా కారం వేసుకోవాలండి. కారం కొంచెం కారం అలా వేసుకోవాలి. అలా వేసుకుంటే కనుక కూర ఎర్రగా ఉంటుంది, బాగా మంచి రంగులో కనపడుతుందండి, బాగుంటుంది కూడా. అలాగా అందు కూరలకు మంచి గ్రేవీ దిగి చాలా రుచిగా ఉంటుందండి. చూసారు, నేనైతే ఉప్పు పసుపు అన్నీ కలిపేసినటువంటి మరి ఆ చికెన్ వేసేసుకున్నాను. చూసారండి, ఆ ఎగ్స్ తీసుకొని పక్కన పెట్టాను కదా, అవి కూడా అందులో గట్టిపడిపోతున్నాయి చూడండి. వాటిని మనం వేరుగా తీసి పెట్టుకోవాలి, అందులో కలిసిపోకుండా వేరుగా తీసి పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఇప్పుడు నేను ఏం చేశానంటే చికెన్ బాగా వేగిపోయిన తర్వాత మరి చూపించలేదు కానీ మీకు దాన్ని దాన్ని వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా, పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఎగ్స్ అన్నీ కూడా కరిగిపోకుండా వాటిని మనం మళ్ళీ పక్కన తీసి పెట్టుకుని కూడా కర్రీలో వేసేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడు కూర చాలా బాగా ఉడుకుతూ ఉంటుందండి. కుక్కర్ కదా, ఖచ్చితంగా నేనైతే ఐదు విజిల్స్ విజిల్స్ వేయించాను. ఎందుకంటే ఇది మరి లేయరు బ్రాయిలర్ అయితే అంత మంచిది కాదండి తినడానికి. లేయర్ అయితే కనుక నాటుకోళ్ళ కూడా దాన్ని తప్పగా వాడుకోవచ్చు. మీరు కూడా ఈసారి కాంబినేషన్లో కూర వండుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియోలతో కలుస్తాను. అంతవరకు సెలవు.